ఏపీ రాజకీయం మొత్తం ఒకలా ఉంటే ఈ నియోజకవర్గ ఓటర్ల తీరు ఒకలా ఉంటుందా? రాజకీయ చైతన్యం ఉన్నా తమవాడైతే చాలు, గెలుపు నల్లేరు మీద నడకేనా? 11 సార్లు జరిగిన ఎన్నికల్లో కమ్మ నేతలే విజయం సాధించారా? ఇద్దరు మంత్రులు పనిచేసి కూడా వలసల్ని ఆపలేకపోయారా? జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండిపోయిందా? స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా వర్షాధారంపైనే రైతులు ఆధారపడుతున్నారా? తీర ప్రాంతాలుండి కోట్ల రూపాయల మత్స్య సంపద ఉన్నా ఇంకా వెనుకబడే ఎందుకుంది? నరసింహస్వామి ఆలయానికి బ్రిటిష్ పాలకులు కప్పం ఎందుకు కట్టారు? ప్రకాశం జిల్లాలో కీలకంగా ఉన్న కొండపి నియోజకవర్గ ముఖ చిత్రం చూద్దాం పదండి. కొండపి నియోజకవర్గం ఒక్క మాటలో చెప్పాలంటే దీని ప్రత్యేకతే వేరు. 2019లో రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి వీస్తే కేవలం 1424 ఓట్ల స్వల్ప తేడాతో పడుతూ లేస్తూ సైకిల్ విజయం సాధించింది. ఈ ఓటమికి కారణం ఎవరు? వైసీపీలో సొంత నేతలే కొంపముంచారా? బహునాయకత్వంతో వైసీపీ వర్రీ అవుతోందా? నియోజకవర్గ ముఖ చిత్రం ఎలా ఉంది? కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత మార్పులేమైనా కనిపించాయా? రణక్షేత్రంలో అడుగుపెట్టి కొండపి నియోజకవర్గం నిగ్గు తేల్చండి. స్వతంత్ర ప్రేక్షకులకు ప్రత్యేక కథనం.
కొండపి నియోజకవర్గం 1955లో ఏర్పడింది. ఇప్పటి వరకు 14 సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ 9 సార్లు, తెలుగుదేశం 4 సార్లు, కమ్యూనిస్టులు ఒకసారి విజయం సాధించారు. నియోజకవర్గం కేంద్రం కొండపి అయినా టంగుటూరు మండలం నుంచే రాజకీయమంతా నడుస్తూ ఉంటుంది. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా నియోజకవర్గానికి టంగుటూరు కేంద్ర బిందువుగా మారింది. సింగరాయకొండ కూడా నియోజకవర్గానికి పట్టుకొమ్మ అని చెప్పాలి. ప్రజలు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఈ మండలమే ఆధారమని చెప్పాలి. నియోజకవర్గంలో అత్యధికంగా ఎస్సీలు ఉన్నారు. తర్వాత బీసీ, కమ్మ ఉన్నారు. ఈ మూడు సామాజిక వర్గాలదే ఆధిపత్యమని చెప్పాలి. అయితే కొండపి జనరల్ కేటగిరీగా ఉన్నప్పుడు 11 సార్లు జరిగిన ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే ఎమ్మెల్యేలయ్యారు. ఆఖరికి 1972లో కమ్యూనిస్టుగా గెలిచిన దివ్వి శంకరయ్య కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వారు కావడం విశేషం. అయితే 2009లో ఎస్సీ రిజర్వేషన్ కావడంతో వీరి ప్రభావానికి బ్రేక్ పడింది. 2019లో అంతటి వైసీపీ ప్రభంజనంలో కూడా కొండపి నుంచి తెలుగుదేశం అభ్యర్థి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గెలుపొందారు. అయితే ఆయన కేవలం 1424 ఓట్ల తేడాతో మాత్రమే గెలిచి బతుకు జీవుడా అని ఒడ్డున పడ్డాడు. గతంలో ఇక్కడి నుంచి జీవి శేషు, దామరచర్ల ఆంజనేయులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రులయ్యారు.
అలాగే తండ్రి కొడుకులను గెలిపించిన చరిత్ర కూడా కొండపికి ఉంది. గుండపనేని పట్టాభిరామస్వామి వారసుడిగా ఉన్న అచ్యుత్ కుమార్ కూడా ఎమ్మెల్యేగా గెలుపొందారు.
కొండపి నియోజకవర్గం చుట్టూ బోరుబావి ఆధారంగా సాగు చేసే పంట పొలాలు కనిపిస్తుంటాయి. వ్యవసాయమే ఇక్కడి ప్రజల జీవనాధారం. చారిత్రక దేవాలయాలు కొలువుదీరి ఉన్నాయి. ఇక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్లి రాణించిన వాళ్ళు ఉన్నారు. కమ్యూనిస్టులకు పట్టం కట్టిన చరిత్ర ఇక్కడ ప్రజలకుంది. అలాగే రాజకీయంగా ఎదిగిన కుటుంబాలున్నాయి. మంత్రులైన వారున్నారు. అయితే ఇవన్నీ డబ్బాలు కొట్టుకోవడానికే తప్ప నియోజకవర్గానికి ఏమాత్రం ఉపయోగపడలేదని ప్రజలు పెదవి విరుస్తుంటారు.
సింగరాయకొండకు సమీపంలో ఆహ్లాదకరమైన తీర ప్రాంతం ఉంది. పాకల, ఉల్లపాలెం గ్రామంలో బీచ్లున్నాయి. అయితే పాకల బీచ్కు రోడ్డు సౌకర్యం ఉండటంతో బాగా అభివృద్ధి చెందింది. తగినన్ని సౌకర్యాలు ఉండటంతో దూర ప్రాంతాల నుంచి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తుంటారు. రాత్రిళ్ళు ఉండాలనుకునేవారు ఉంటారు. ఆదివారాలు, సెలవు రోజులు, పండగ రోజుల్లో వచ్చేవారి సంఖ్య అధికంగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలున్నా ఏ ఎమ్మెల్యే కూడా తగిన రీతిలో స్పందించలేదనే విమర్శలు తీవ్రంగా వినిపిస్తుంటాయి. ఎన్నికల సమయంలో ఇవన్నీ తెరపైకి వస్తుంటాయి. ఎన్నికలు కాగానే ఆ సముద్రపు కెరటాల్లాగే మాయమైపోతాయని స్థానికులు నిర్వేదంగా చెబుతుంటారు. నియోజకవర్గంలో వీటితో పాటు అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం సింగరాయకొండలోనే ఉంది. దీనికి పురాణ ప్రాశస్త్యం కూడా ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టుగా చెబుతారు. నాడు బ్రిటిష్ పాలకులు వ్యాపార లావాదేవీల కోసం పడవల మీద ఇక్కడ సముద్ర తీరానికి వచ్చేవారు. ఒడ్డుకు రాగానే అవి అగ్నికి ఆహుతి అయ్యేవట. దీంతో స్వామివారి మహిమగా గుర్తించి వారు చేసే వ్యాపారంలో కొంత భాగాన్ని స్వామివారికి కప్పంగా సమర్పించేవారు. దానినే శాసనంగా కూడా మార్చారు. వాళ్ళు వెళ్లిపోయిన భారత ప్రభుత్వం కూడా తహసీల్దార్ ద్వారా కప్పం చెల్లించలేదని అంటారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై ఒంగోలు, నెల్లూరు జిల్లాల మధ్య కొండపి నియోజకవర్గం ఉంది. మండలాలను చూస్తే టంగుటూరు, సింగరాయకొండ, కొండపి, మర్రిపూడి, పొన్నలూరు, జరుగుమల్లి నియోజకవర్గంలో 6 మండలాలున్నాయి. 3 మండలాలైన కొండపి, టంగుటూరు, సింగరాయకొండను ఆనుకుని మూసీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అది జీవం కోల్పోయి ఉంది. దాన్ని పట్టించుకునే నాథుడే లేడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, కానీ అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. అందుకనే ఏమీ చేయలేకపోతున్నామని ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈయనే ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడెందుకు చేయలేకపోయారంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు.
కొండపి నియోజకవర్గంలో రైతులు వాణిజ్య పంటలపై ఆసక్తి ఎక్కువ చూపిస్తుంటారు. ముఖ్యంగా పొగాకును అధికంగా సాగు చేస్తారు. అందువల్ల ప్రతి ఏడాది ఇక్కడి వ్యవసాయ మార్కెట్ యార్డు నుంచి దేశ విదేశాలకు పొగాకు ఎగుమతులు అధికంగా జరుగుతుంటాయి. నియోజకవర్గ పరిధిలోని టంగుటూరు, సింగరాయకొండలో పొగాకు ఆధారిత కంపెనీలు ఉన్నాయి. తీర ప్రాంతానికి దగ్గరలో ఉన్న టంగుటూరు, సింగరాయకొండలలో అనేక రొయ్యల చెరువులతో పాటు ఆక్వా ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి. వరి ప్రధాన పంటగా ఉంది. అయితే బోర్లు లేని చోట ఎక్కువ వర్షాధార భూములున్నాయి. వరుణుడు కరుణిస్తేనే ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. ఇప్పటికీ సాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు.
రాజకీయంగా చైతన్యం తప్ప నియోజకవర్గ పరంగా అభివృద్ధి శూన్యం. సంగమేశ్వర ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. 15 ఏళ్లుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. ఇప్పటికీ రైతులు వర్షపాతంపైనే ఆధారపడాలి, లేదంటే బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేయాలి. తీర ప్రాంతాలు కూడా ఎలాంటి పురోగతికి నోచుకోలేదు. సింగరాయకొండలో ఆలయమన్య భూముల సమస్య పరిష్కారం కాలేదు. అక్కడ క్రయ విక్రయాలు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. పిల్లల పెళ్లిళ్లు చేయలేక, వ్యాపారాలు పెట్టించలేక సతమతమవుతున్నారు.
కొండపి నియోజకవర్గంలో ప్రధానంగా నీటి సమస్య తీరాలంటే సంగమేశ్వర ప్రాజెక్టు పూర్తి కావాలి. అది జరిగితే సుమారు 10,000 ఎకరాల భూములకు సాగునీరు అందుతుంది. ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన పనులే తప్ప నేటికి ముందడుగు పడిన దాఖలాలు లేవు. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందా అని ఇక్కడి ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల నీరు లేక, పంటలు పండక, ఉపాధి లేక ప్రజలు ఎక్కువగా వలసలు వెళ్లిపోతుంటారు. పిల్లా పాపల్ని వదిలేసి కొందరు, తల్లిదండ్రుల్ని వదిలేసి మరికొందరు వెళ్తుంటారు. బొంబాయి, బెంగళూరు లాంటి మహానగరాలకు వెళ్లి భవన నిర్మాణ రంగంలో కూలీలుగా పనిచేస్తుంటారు. అవకాశం ఉన్న వాళ్ళు గల్ఫ్ దేశాలకు వెళ్తుంటారు. టంగుటూరు మండల పరిధిలో ఏర్పాటు చేసిన పొగాకు గ్రేడింగ్ కేంద్రాలు కొంతమంది మహిళలకు ఆసరాగా నిలుస్తున్నాయి. టంగుటూరు, సింగరాయకొండల్లో రైల్వే స్టేషన్లు పేరుకే ఉన్నాయి. వీసమెత్తైన అభివృద్ధి కనిపించదు. కొన్ని ప్యాసింజర్ రైళ్లు తప్ప ఎక్స్ప్రెస్లకు హాల్ట్ లేదు. దూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు దగ్గరలోని ఒంగోలు స్టేషన్కు వెళ్లి రైలు ప్రయాణం చేస్తుంటారు. ఆఖరికి తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్లాలన్నా ఒంగోలు వెళ్లాల్సిందే. రైల్వే సౌకర్యం ఉన్న చోట వ్యాపారాలు బాగుంటాయని అంటారు. ఆ అదృష్టం కూడా నియోజకవర్గానికి లేదు. ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపడానికి నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రయత్నించిన పాపాన పోలేదనే విమర్శలున్నాయి. రాజకీయంగా ఎదగడానికి, ఒకడిని ఒకడు తొక్కేయడానికి తమలో తాము కొట్టుకోవడమే తప్ప నియోజకవర్గానికి చేసిందేమీ లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొండపి నియోజకవర్గంలో జన్మించి వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారున్నారు. వీరిలో ప్రముఖులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో దర్శకులుగా చక్రం తిప్పిన స్వర్గీయ టి కృష్ణ, బి గోపాల్, ఇంకా హీరోలు టి గోపీచంద్, టి వేణు, అలాగే నటుడు నర్రా వెంకటేశ్వరరావు ఇక్కడి వారే. ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారు. వీరిలో మంత్రులుగా చేసిన వారిలో గంటా శ్రీనివాసరావు, బాలినేని శ్రీనివాసరెడ్డి, జూపూడి ప్రభాకర్ రావు తదితరులున్నారు. కొండపి నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 2,35,960 మంది ఉన్నారు. వీరిలో పురుషుల సంఖ్య 1,16,837 మంది అయితే మహిళలు 1,19,121 మంది ఉన్నారు. 2019 ఎన్నికల్లో విజయం సాధించిన తెలుగుదేశం అభ్యర్థి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి 98,142 ఓట్లు సాధించారు. సమీప వైసీపీ అభ్యర్థి మాదాసి వెంకయ్య 97,118 ఓట్లు సాధించారు. కేవలం 1,424 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. బీఎస్పీ అభ్యర్థికి 2,983 ఓట్లు వస్తే నోటా కింద 2,099 ఓట్లు పోలయ్యాయి.
కొండపి నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు తీయాలంటే ప్రజలే ముందడుగు వేయాలి. టంగుటూరు, సింగరాయకొండ రెండు మండలాలని మున్సిపాలిటీలుగా మార్చి పట్టణాలుగా అభివృద్ధి చేయాలి. తీర ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. అలాగే దేశ విదేశాలకు ఎగుమతులవుతున్న పొగాకు ఉత్పత్తులకు తగినట్టుగా ట్రాన్స్పోర్ట్, ఇతర రంగాల్లో ప్రోత్సాహకాలు ఇచ్చి ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి. ఇవి ఎవరైతే చేస్తారో వారికే ఈసారి ఓటు వేయాలని యువత డిమాండ్ చేస్తోంది. వారి కోరిక తీరాలని మనం కూడా ఆశిద్దాం.